మహిషాసురుడు అనే రాక్షసుడు ఘోరమైన తపస్సు చేశాడు. బ్రహ్మను ప్రసన్నం చేసి ఒక వరం కోరాడు. అదేమిటంటే, నన్ను ఏ మగవాడు చంపలేడు అని. బ్రహ్మ ఆ వరం ఇచ్చాడు. కానీ అదే వరం అతని అహంకారానికి మూలమైంది. అప్పుడు మహిషాసురమరుడు శక్తిమంతుడయ్యాడు. దేవతలందరికీ సవాల్ విసిరాడు. స్వర్గాన్నే ఆక్రమించేశాడు. ప్రజలందరిపై దాడులు చేసి ప్రజలలో భయాన్ని నింపాడు. అప్పుడు దేవతలే భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు జరిగింది ఒక అద్భుతం. దేవతలందరి శక్తులు ఒక్కటయ్యాయి. ఆ శక్తుల సమ్మేళనం నుంచే ఒక మహత్తర రూపం ఉద్భవించింది. సింహవాహనంపై కూర్చొని చేతుల్లో ఎన్నో ఆయుధాలు పట్టుకొని సౌందర్యం, శక్తి, కరుణ, కోపం కలిసిన రూపమే ఆ రూపం. అదే తల్లి దుర్గాదేవి. అప్పుడే యుద్ధం ప్రారంభమైంది. మహిషాసురుడు రూపం మార్చుకుంటూ ఎద్దుగా, సింహంగా, గజరూపంగా పోరాడాడు. కానీ అమ్మవారు ప్రతి రూపాన్ని జయించింది. ఆమె చేతిలో ఉన్న ప్రతి ఆయుధం ధర్మానికి ఒక బలమైంది. చివరికి త్రిశూలాన్ని ఎత్తి మహిషాసురుణ్ణి సంహరించింది. అదే రోజు మనం మహానవమిగా జరుపుకుంటాం. ఈరోజు అమ్మవారు మహిషాసురమర్దిని రూపంలో ఆరాధించబడతారు. అయితే ఈ కథ కేవలం యుద్ధం కాదు, ఇది ఒక పాఠం. మన జీవితంలోనూ మహిషాసురాలు వస్తూ ఉంటాయి. అవి భయం రూపంలో కావచ్చు, అలసత్వం రూపంలో కావచ్చు, నిరుత్సాహ రూపంలో కావచ్చు. కానీ దుర్గాదేవి చూపినట్లు ధైర్యం, శక్తి, విశ్వాసం ఉంటే ఏ మహిషాసురుడైనా పడిపోతాడు. ఈ మహానవమి రోజు గుర్తుంచుకోండి, మీలో ఉన్న శక్తిని నమ్మండి. మీ ప్రతి ఒక్కరిలోనూ మహిషాసురమర్దిని ఉంది. మీలో ఉన్న శక్తిని నమ్మి దాన్ని మేల్కొల్పండి. అప్పుడే మీ జీవితంలోనూ మహిషాసురాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. అప్పుడు మీరు కూడా ఒక మహిషాసురమర్దిని.